Rajahmundry ఆర్యాపురం బ్యాంక్ నూతన పాలకవర్గ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. ఈ ఎన్నికల్లో చల్లా శంకర్రావు ప్యానెల్ జయభేరి మోగించింది. విజేతలను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అభినందించారు. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తామని రాధా సారథులు విజయోత్సవం అనంతరం చెప్పారు.
ఆర్యపురం బ్యాంక్ ఎన్డీఏ కూటమి సేవ చేస్తా ఉంది. ఈ రాష్ట్రం నుంచి గెట్ అవుట్ వైసీపీ. ఈ బ్యాంక్ ఎన్నికలతోటైనా బుద్ధి తెచ్చుకోండి. ఎలా నేర్పిస్తారు? ఓటమి నుంచి ఎలా నేర్చుకోవాలనేది నేర్చుకోండి. ప్రతిపక్ష పాత్ర పోషించండి. ఐదు సంవత్సరాలు టీడీపీ జనసేన ప్రతిపక్ష పాత్ర పోషించాం, పోరాడాం, కేసులు కట్టించుకున్నాం, ఈ రోజు ఇక్కడ ఉన్నాం. దమ్ము అంటే అది. మరలా చెప్తున్నా, తొడగొట్టి చెప్తున్నా, ఇక్కడ మాటలు. ఎన్డీఏ కూటమిని ఎంటి కూడా పీకలేరని చెప్పి చెప్తున్నాం.
బీజేపీ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇందులో భాగంగానే ఈరోజు రాజమండ్రి రాజమండ్రి రూరల్ చుట్టుపక్కల ఉన్నటువంటి కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక శిరస్సు అభినందనలు తెలియజేసుకున్నాం.
ఇంతటి ఘన విజయం ఈరోజు సాధించడానికి ముఖ్య కారకులు టీడీపీ సంబంధించినటువంటి మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో అఖండ విజయాన్ని తీసుకొచ్చినటువంటి మా అబ్బాయి ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి వాసు గారికి, అట్లాగే జనసేన నాయకులు కురుపూడి సత్యనారాయణ గారికి, కమిషనర్ గారికి, అట్లాగే బీజేపీ నాయకులు గారికి, తదితరులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, తర్వాత ఈ ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ని నిర్మించినటువంటి సెక్రటరీ గారు సరిపల్లి విశ్వేశ్వర వరప్రసాద్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఆర్యాపురం బ్యాంకులో ఉన్నటువంటి కస్టమర్స్ అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇవాళ పది సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఎంతో అభిమానంతో.